పెట్టించుకొని, వాళ్ళ చేత శాల్వాలు కప్పించుకొని, వాళ్ళ చేత బోకేలు తీయించుకొని ఆ రోజు కూడా నేను నిజాయితీగా నిలబడతా, మాట మీద నిలబడతా అని చెప్పేసి పొంకనాలు పలికినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి నిన్నటికి నిన్న రాత్రి జీవోకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. మరి ఆ రోజు చెప్పారు కదా, దేనికోసము వీళ్ళేమన్నా దేశభక్తులా, దేశం కోసం పోరాడుతురా, ఎందుకు అదనపు ప్రదర్శనలకు మనం రేట్లు పెంచుకునే అవకాశం మనం ఎందుకు ఇవ్వాలని మాట్లాడినటువంటి నువ్వు ఇవాళ దిల్ రాజు గారి దిల్లుకు ఎంతకు అమ్ముడు అయినవని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఇలా రెగ్యులర్ షోస్ అంటే కేవలం 4 షోలు ఉంటుంది, morning, matinee, first show, second show ఉంటుంది. కానీ దీనికి ఎగిలివారంగా 4 గంటలకే పోయి గేమ్ చేంజర్ చూడాలంట. మరి ఆ గేమ్ చేంజర్కు నిన్నేం గేమ్ చేంజర్ చేసిండో ఇలా చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. మబ్బుల 4 గంటలకు లేచి ఇక తెలంగాణలోకి ఏం పనిపాట లేదు, ఇలా నిర్మాత మాట్లాడుతూ ఉంటాడు. అయ్యా దిల్ రాజు గారు, మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మేము మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం, తెలంగాణ ఉద్యమంలో నుంచి కూడా చెప్తా ఉన్నాము, నీ మనిషి రాజు మాత్రమే ఇక్కడ ఉంటాడు, దిల్ ఎప్పుడూ ఆంధ్ర దిక్కే ఉంటుందని మేము మొదటి నుంచి కూడా చెప్తూనే ఉన్నాం. ఇవాళ కూడా గదే మాట్లాడుతూ ఉన్నాం. మొన్నటికి నిజామాబాద్లో ఆయన యొక్క సినిమా సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా ఆడియో ఫంక్షన్లో మాట్లాడినటువంటి మాటలను ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా మర్చిపోలేదు. తెలంగాణ ప్రజలంటే కేవలము మటన్ ముక్కకు కళ్ళును మాత్రమే ఆదరిస్తారు, అవిటికి మాత్రమే ఊపునిస్తారు, కానీ సినిమాలకు ఇవ్వరని చెప్పినాడు. ఇంత అవమానకరమైనటువంటి మాటలు మాట్లాడినటువంటి దిల్ రాజు గారి సినిమాను తెలంగాణ ప్రజలందరూ కూడా తిరస్కరించాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. తెలంగాణ సంస్కృతిని అవమానించే విధంగా, ఎందుకంటే తెలంగాణలో సావైనా బతుకైనా పండుగైనా కళ్ళుంటుంది, తప్పకుండా దాని వెనుక మటన్ ఉంటుంది, చికెన్ ఉంటుంది. ఇలా ఆఖరికి నువ్వు తీసిన బలగంలో కూడా ఆత్మ శాంతించాలంటే కళ్ళు పెట్టి మటన్ ముక్క పెడితే అక్కడ నల్లిబొక్క కోసమే ఒక సినిమా తీసుకొని మరి నల్లిబొక్క మీద, కళ్ళు మీద, తెలంగాణ ప్రజల సంస్కృతి మీద, ఆత్మల మీద, ఆప్యాయతల మీద తీసినటువంటి సినిమాకు నిన్ను ఎంత గొప్పగా ఆదరించిరో నువ్వు మర్చిపోయినటువంటి కృతజ్ఞత లేనటువంటి వ్యక్తిగా మేము చూస్తూ ఉన్నాం. ఎందుకనంటే మీరు ఆ రోజు కూడా మీరు చూసినారు, అరే మా కోసం ఒక బలగం అద్భుతమైన సినిమా తీసుకుంటే ఊర్లల్లా పరదాలు కట్టుకొని ఎవరికి వాళ్ళుగా ఊరు ఊరంతా సినిమాలు చూసి నిన్ను ఎంత గొప్పగా ఆదరించిర్రో దాన్ని నువ్వు మర్చిపోయి ఇవల్ల అవమానించే విధంగా కేవలం నీ సినిమాలు ఆంధ్రలో నడిపించుకోవడానికి కోసము ఇవాళ వాళ్ళను పొగుడుతూ మాట్లాడినటువంటి దిల్ రాజు గారు, మరి దిల్ రాజు గారి సినిమాను కానీ అలాగే దిల్ రాజు గారికి ఎంత అమ్ముడు పోయిండో ముఖ్యమంత్రి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మరి మిగతా 2 షోలు మరి నీ బెనిఫిట్ కోసమో ప్రదర్శిస్తున్నారా అని చెప్పేసి ఇలా తెలంగాణ ప్రజలు కూడా అందరూ అనుమానపడతా ఉన్నారు. కాబట్టి కనీసము మాట మీద నిలబడ్డటువంటి వ్యక్తి ఇలా ఎవ్వరు ప్రశ్నించినా కూడా, ఎవ్వరు అడిగినా కూడా ఏదో ఒక దానిలో ఇరికియడము, కేసులు పెట్టేదాని మీద ఉన్నటువంటి శ్రద్ధ, 6 గ్యారంటీలు అమలు చేసే దాని మీద లేనటువంటి పెట్టినటువంటి శ్రద్ధ కేవలం ప్రశ్నించే వాళ్ళ మీదనే పెడుతూ ఇలా తెలంగాణను ఒక అయోమయానికి గురి చేస్తూ తెలంగాణను ఆగం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి వైఖరిని మనం అందరం కూడా ఖండిద్దాం. ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకు మాట మీద నిలబడలేనటువంటి ముఖ్యమంత్రి గారి మాటను మనం అందరం కూడా తిరస్కరించాలి. ఇలా అదనపు షోలు ఎవరి కోసము, ఎవరి బెనిఫిట్ కోసము ఇలా ప్రదర్శిస్తూ ఉన్నారో ఆ సినిమాటోగ్రఫీ మంత్రి పాపం ఆయనకి ఎట్టయినా విలువ లేదు. ఆయన ఏం మాట్లాడుతుండో ఆయనకే తెలియదు. ఆయన కూడా మస్తు మాట్లాడిండు, పానం పోయినా పర్వాలేదు, తలకా తెగిపడ్డా పర్వాలేదు, అదనపు షోకు అవకాశం ఇచ్చేది లేదన్నటువంటి మాట్లాడినటువంటి మరి మంత్రి గారు, ముఖ్యమంత్రి గారికి ఇవాళ ఈ రోజు వరకు ఇవాళ వాళ్ళిద్దరు కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఇప్పుడు వివరణ ఇవ్వాలి.
మాట్లాడండి, జనరల్గా మాట్లాడండి, జనరల్గా మాట్లాడండి సార్.
సరిపోయింది.
జనరల్ చేస్తూ మాట్లాడండి,
కనెక్ట్ చేయండి అన్ని డాట్స్.
అన్నీ కరెక్ట్ చేసి మాట్లాడండి.
రేవంత్ రెడ్డి రెండు నాలుకల వైఖరి ఇవాళ విడుదల చేసిన ఈ మెమోతో స్పష్టమైపోయింది. మొన్నటిదాకా చాలా భీషణ ప్రతిజ్ఞలు చేశాడు. టికెట్ల పెంపుదల ఉండదు, రేట్ల పెంపుదల ఉండదు అని చెప్పి భీషణ ప్రతిజ్ఞ చేశారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి గారు. మరి వాళ్ళ వెంకటరెడ్డి గారు ఏ కలుగులో దాక్కున్నారు? ఆయన వచ్చి ఇప్పుడు వివరణ ఇవ్వాలి కదా. ఎందుకు గేమ్ చేంజర్ సినిమా విషయానికి వచ్చేటప్పటికి మీరు రేట్ల పెంపుదలకు ఎందుకు అవకాశం ఇచ్చారు? ఎందుకు ఈ మెమో జారీ చేశారు? ఆయన ఒక్కడికి ప్రత్యేకమైన ప్రివిలేజ్ ఏమిటి? ఎవరికి ప్రివిలేజీలు ఉండవు అని అసెంబ్లీలో ప్రకటించారు గౌరవ ముఖ్యమంత్రి గారు. మరి గేమ్ చేంజర్కి ఎందుకు ఈ ప్రివిలేజ్? ఎందుకని ఈ ప్రివిలేజ్ ఇస్తున్నారు? నిజానికి దిల్ రాజు అని ఆయన ఎప్పుడు కూడా తెలంగాణ ఉద్యమంలో కలిసి వచ్చిన వ్యక్తి కాదు. ఆయన ఏ ఒక్కరోజు కూడా తెలంగాణ ప్రజలకు అండదండగా నిలబడ్డ వ్యక్తి కాదు. ఆయన కూడా నిజామాబాద్లో మాట్లాడుతూ తెలంగాణ కల్చర్ను అవమానించాడు. ఆయనకు ఆంధ్రాలో సినిమా విడుదల చేస్తే వైబ్ ఉంటుందట, తెలంగాణలో విడుదల చేస్తే వైబ్ ఉంటలేదట. అయితే తెలంగాణలో సినిమాలు మానుకోని ఆయన దిల్ రాజు, నువ్వు సినిమాలు మానుకొని కళ్ళు మాంసం దుకాణం పెట్టుకో, ఇక్కడ కూడా నీకు వైబ్ ఉంటుంది. నీకు కావాల్సింది వైబ్ కదా, ఇక్కడ సినిమాలకు వైబ్ ఉండదు అంటున్నావు కదా, సినిమా వ్యాపారం ఇక్కడ మానుకో. మరి ఎందుకు రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని వాళ్ళ టికెట్ల రేట్లు పెంపుదల, నైజాంలో టికెట్ రేట్లు పెంచడానికి అనుకూలంగా ఆర్డర్ ఎందుకు తెచ్చుకున్నావు దిల్ రాజు గారు? ఇది దిల్ రాజు గారు జవాబు చెప్పాలి, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి Komatireddy Venkatareddy గారు చెప్పాలి.
Komatireddy,
ఆయన్నే ప్రకటించాడు విస్పష్టంగా, టికెట్ల రేట్ల పెంపుదల ఉండదు అని చెప్పి ఆయన స్పష్టంగా ప్రకటించాడు. కనుక మీరు రెండు నాలుకల ధోరణి, ఒకరి పట్ల ఒక న్యాయం, ఇంకొకరి పట్ల ఇంకో న్యాయం. ఒకవైపు పేద ప్రజల జేబులు లూటీ చేయొద్దు అన్నాడు రేవంత్ రెడ్డి. సినిమాలు విడుదలైతే టికెట్ల రేట్లు పెంచి జేబులు లూటీ చేయొద్దని మాట్లాడారు, పేద ప్రజలు నష్టపోతున్నారని మాట్లాడారు. ఇన్ని మాటలు మాట్లాడి ఎందుకు ఇప్పుడు నాలుక మరలేసినారు అంటే ఈయన పూటకొక మాట మాట్లాడతాడు, ఒక్కో సందర్భంలో ఒక్కో మాట మాట్లాడతాడు. ఈయనకి దేని మీద కూడా ఒక స్టాండ్ అంటూ ఉండదు. నిజాయితీ లేని మంత్రి అనడానికి ఇంతకంటే పెద్ద సాక్ష్యం అవసరం లేదు.
thank you. మాట్లాడండి, మహిళలు మాట్లాడండి. ఇది మాట్లాడతారు వచ్చారు కదా, మాట్లాడండి, మాట్లాడు.
లైవ్లు కొత్తగానే అడగలేదు. 1 మినిట్.
మీరు మాట్లాడండి అన్నయ్య, మీరు మాట్లాడండి. మీరు అయినాక మేము వస్తాం. నువ్వు దిగరాదు కిందికి, అన్నయ్య పక్కకు దిగు. వద్దు, లేకుంటే నేను దిగుతాను మరి. జరగ.
తెలంగాణ ప్రజల ఆకాంక్షల పట్ల ప్రశ్నిస్తున్నటువంటి, అడుగుతున్నటువంటి, పోరాడుతున్నటువంటి ప్రజల పట్ల, బీఆర్ఎస్ పార్టీ పట్ల రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా గత సంవత్సర పాలనగా, గత సంవత్సర కాలంలో ఇచ్చినటువంటి అనేక హామీలు, 6 గ్యారంటీలు, 420 హామీలు అమలు చేయాలని కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మొత్తం మా బీఆర్ఎస్ నేతలందరూ కూడా పదే పదే ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యంలో మా అధినేతల గొంతు మూయాలని చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ అక్రమ కేసులు పెడుతున్నారనేటువంటి విషయాన్ని మేము స్పష్టం చేస్తూ ఉన్నాం. ఇవాళ కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, ఇవాళ హరీష్ రావు గారిని ఉదయం మరి కేటీఆర్ కలవడానికి వచ్చేటువంటి సమయంలో కూడా గృహ నిర్బంధం చేసినటువంటి సందర్భాన్ని చూసాం. 7వ గ్యారంటీగా ప్రజాస్వామ్యాన్ని మేము ఆచరిస్తాం, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తామని పుంకాను పుంకలుగా మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ సంవత్సర కాలంగా మొత్తం ప్రజాస్వామ్యాన్ని అణిచివేసే విధంగా నిర్బంధాలు ఒక సహజ ప్రక్రియగా మారిపోయినాయి. 2014 కంటే ముందున్నటువంటి నిర్బంధమే మళ్ళీ మొదలైంది. గత 10 సంవత్సరాలుగా తెలంగాణ ప్రజలు తమ వ్యవసాయం తాము చేసుకుంటూ, తమ పనులు తాము చేసుకుంటూ, కేసీఆర్ గారు ఇచ్చినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాల్ని అనుభవిస్తూ సుఖంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఆ ప్రశాంతతని చెడగొట్టడానికి ఇవాళ మొత్తంగా కూడా నిర్బంధ పాలన కొనసాగిస్తూ ఉన్నాడు. 2 నెలల్లోనే 16 మందిని ఎన్కౌంటర్లో హత్య చేసినటువంటి సందర్భాన్ని కూడా చూసాం. అదొక్కటే కాదు, ప్రజాస్వామ్యంగా ప్రశ్నిస్తున్నటువంటి బీఆర్ఎస్ నాయకుల్ని గృహ నిర్బంధం చేయడం, సోషల్ మీడియా కార్యకర్తల్ని విపరీతంగా నిర్బంధించడం, ప్రతి కార్యకర్తను గొంతు మూయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ నిర్బంధం అని నిన్న మా కేటీఆర్ గారు మా అందరికి కూడా స్ఫూర్తినిచ్చే విధంగా చెప్పినటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. అనేక త్యాగాలు, వీరోచితమైనటువంటి త్యాగాలు, అసమాన పోరాటాలు, వీరోచిత పోరాటాలు చేసి తెలంగాణ సాధించుకుంటే ఇవాళ ఆ సాధనలో జరిగినటువంటి నిర్బంధం కంటే ఇది చిన్న నిర్బంధం. ఈ నిర్బంధానికి బీఆర్ఎస్ భయపడదు, వెనుకడుగు వేయదు. కేసీఆర్ నాయకత్వంలో 60 లక్షల మంది సైన్యం డెఫినెట్గా రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ రాక్షస క్రియని ప్రతిఘటించడానికి అందరం కూడా ఒక్కటిగా ఉంటాం, ఒక్కటిగా నిలుస్తాం, రోజు ప్రశ్నిస్తూనే ఉంటాం అనేటువంటి విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ. ఉండు ఉండు నాన్న, అయ్యో ఎందుకు నెడుతున్నావు?
నాన్న నువ్వు నెట్టు మేము పడమా?
వీళ్ళట మాట్లాడినాక నువ్వు
ఉండు నాన్న, ఒక లేడీ ఒక జెంట్స్ మాట్లాడతారు.
వీళ్ళు ఒకరు మాట్లాడినాక నువ్వు
ఉండు నాన్న, మాట్లాడి. మాట్లాడతారా?
మాట్లాడతారా?
आप बात करो, అయిపోయినాక అందరు లేడీస్ని పెట్టి ఓన్లీ.
ఒక్క నిమిషం ఉండు నాన్న. మాట్లాడండి మాట్లాడండి.
ఈరోజు ప్రభుత్వ పరిపాలన చేస్తా అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వస్తే మరి ప్రభుత్వ పరిపాలన అనే మాట వదిలేసి బీఆర్ఎస్ పార్టీ నిర్బంధ పాలన కొనసాగిస్తుంది. మేము ఫార్మర్స్ గురించి పోరాటం చేస్తే ఈ ప్రభుత్వము ఫార్ములా ఈ రేస్ గురించి మరి వాళ్ళు అక్రమంగా కేసులు పెట్టి మరి ప్రతిరోజు ఎవరైతే ప్రశ్నించే గొంతులు నాయకులు ఉన్నారో వారిని గొంతును నొక్కి వాళ్ళని జైలు పాలు చేయాలనే ఏకైక లక్ష్యంతోనే ఈ ప్రభుత్వ పరిపాలన కొనసాగుతుంది. ప్రజలందరూ కూడా చైతన్యవంతులు, తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మేము ఉద్యమకారులము, మాకు జైళ్ళు కేసులు అని అంటే ఎలాంటి భయం లేదు. మేము ఒకటే అడుగుతున్నాము, మేము నిజంగా ఆ రోజు మా గౌరవ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పెద్దలు గౌరవనీయులు కేటీఆర్ గారు వారు గతంలో మంత్రిగా ఉన్నప్పుడు వారి యొక్క పరిపాలన లోపల హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని పెంచాలనే ఒక మంచి సంకల్పంతో ఒక మంచి స్పోర్ట్స్ ఈవెంట్ని నిర్వహించాలని చెప్పేసి మరి ఫార్ములా ఈ రేస్ని తీసుకొచ్చారు. ప్రపంచంలో దృష్టిని అన్నింటినీ కూడా మన హైదరాబాదు వైపు మరలించేసి హైదరాబాద్ లోపల పెట్టుబడులు పెట్టించడానికి, హైదరాబాద్ లోపల వ్యాపారాలను పెంచడానికి, హైదరాబాద్లో ఉన్న వ్యాపారుల యొక్క వారి యొక్క వ్యాపారాన్ని పెరగడానికి ఉపయోగపడ్డాము. మరి ఆ రోజులలో ఆ యొక్క కార్యక్రమం పెట్టడం వలన, ఆ ఈరేస్ కార్యక్రమం పెట్టడం వలన దాదాపు 600 కోట్ల పైన మరి లాభం జరిగింది. అది పక్కన పెట్టేసి కేవలం అధికారుల యొక్క అనాలోచిత వలన మరి ఏదో కానీ తెలియదు కానీ ఈరోజు ఓన్లీ కేటీఆర్ గారిని ఎలా నిర్బంధించాలి, ఎలా జైలుకు పంపించాలి, హరీష్ రావుని ఎలా నిర్వహించాలి అని ఉదయమే, ఎందుకంటే హరీష్ రావు గారిని ఉదయంనే గృహ నిర్బంధనం చేయటం కాకి ఎంతో కృషి చేసి ప్రయత్నం చేశారు. ఇవన్నీ పక్కకు పెట్టండి అని మేము అడుగుతున్నాం. ప్రజలపైన, ప్రజా పరిపాలన పైన దృష్టి పెట్టండి. మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు ఏమైనాయి? మీరు మహిళలకు స్కూటీ ఇస్తున్నారు, మరి మీరు 2000 ఇస్తే 4000 ఇస్తున్నారు, రకరకాలుగా మబ్బ పెట్టారు. మన రైతులకు రైతు భరోసా అన్నారు, రైతు బీమా అన్నారు, రకరకాలుగా చెప్పేసి వడ్డీ మాఫీ అన్నారు. అన్నిన్ని పక్కకు పెట్టేసి ఇవన్నీ చేయలేక ఈరోజు ప్రజల దృష్టి మళ్లించడానికి రాజకీయ కక్షతోని, రాజకీయ కక్ష పూరితతోని ఈరోజు మా నాయకుని కేటీఆర్ గారిని మరి పిలిపించి వారిని క్వశ్చన్లు వేయటం జరిగింది. మాకు తెలుసు ఏమి ఉన్నా లేకున్నా వాళ్ళని జైలుకు పంపించాలనే ఏకైక లక్షణం ఉంది. కానీ మేము తప్పకుండా మా యొక్క ఉద్యమకారులకు ఈ జైలు నిర్బంధాలు కేసు ఏమి కొత్త కావు. మా నాయకుడు కడిగిన ముత్యం లేగా ఈ కేసుల నుండి బయటకు వస్తాడని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్. అక్క thank you very much.
ఉండు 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 నాన్న, పడతాం మేము.
మాట్లాడండి ప్లీజ్,
నాన్న ఉండు, అటు జరుగు, మాట్లాడతాడట, పోతాడట, అంతా లేడీస్ కంటిన్యూ.
ఒక 2 minutes మాట్లాడి
తొందర మాట్లాడు నాన్న. మరి ఎందుకు ఒక్క నిమిషం కాబట్టి 10 నిమిషాలు మాట్లాడు. రండి.
ఉండండి రా మీరు, ఉండండి. ఇటు అవతల రా.
మీరు మాట్లాడిండ్రు కదా,
ఉండండి, నక్కలు నక్కలు ఉండండి, ఉండండి.
ఉద్యమకారులు కనపడాలని అన్న
ఇటు సైడ్ రా, ఇది నక్కలు కనపడండి బాబు.
ఏ మేమందరం
ఇది అంటే తిరుపతి గురించి మాట్లాడు, తిరుపతి గురించి, తిరుపతి ఇన్సిడెంట్
మాట్లాడతారా? మాట్లాడు.
ఆ కండువతో ఉంటే మన పార్టీ బేస్ అయింది.
మొన్న ఆల్రెడీ మిమ్మల్ని
ఓకేనా? దమ్మా ఇటు సైడ్, ఇటు సైడ్, ఇటు సైడ్. ఓకేనా? ఓకే. నిన్న తిరుపతిలో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం, బాధాకరం. చనిపోయిన కుటుంబాలకు ప్రగాఢమైనటువంటి సంతాపం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మరియు టీటీడీ బోర్డు వాళ్ళందరికీ కూడా మేము విజ్ఞప్తి, ఇలాంటివి జరగకుండా పకడ్బందీ ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం ఉంది. లోపాలను పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. లోపాలను సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. బ్రహ్మోత్సవాలు కానీ, ఇలాంటి ప్రత్యేకమైన దర్శనాలు, వైకుంఠ ఏకాదశి కానీ, ఇలాంటి సందర్భాల్లో అత్యధిక భక్తులు వచ్చేటువంటి తెలంగాణ కావచ్చు, అటు తమిళనాడు కావచ్చు, రెండు తమిళనాడు తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రభుత్వాలతో మాట్లాడి వాళ్ళ సిబ్బందిని కూడా, అదనపు సిబ్బంది కూడా తీసుకున్నట్లయితే ఆయా రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులను వాళ్ళు కంట్రోల్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. రెండవది, ఇలాంటి సందర్భాల్లో టోకన్లు ఉన్న వాళ్ళు మాత్రమే పోవడానికి అవకాశం ఉంటుంది పైకి. కానీ టోకన్లు దొరుకుతాయని చెప్పి 10 మంది వెళ్తారు, కొంతమంది మాత్రం అవకాశం ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో ఇప్పుడు హైదరాబాద్లో టీటీడీ కార్యాలయం ఉంది, ఇక్కడ కూడా ఆ టోకెన్ సౌకర్యాలు, బుకింగ్ సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేస్తే ఎవరికైతే దర్శనం టోకెన్ దొరుకుతుందో వాళ్ళు మాత్రమే అక్కడ దర్శనం పోతారు అన్నప్పుడు తొక్కిసలాట జరగదు. టోకెన్ దొరకకపోయినా ట్రై చేద్దామని పోయి చాలామంది ఆ గుంపులో ఇలాంటి సంఘటన జరిగే అవకాశం ఉంది. కనుక మీరు ఆలోచన చేసి హైదరాబాద్లో కూడా ఆ టోకెన్ సౌకర్యం కలిగేటువంటి ఏర్పాటు ఇక్కడ, ప్లస్ బాధ్యులను గుర్తించి, లోపాలను గుర్తించి అలాంటి జరగకుండా చేయాల. గతంలో మేము మా మనోభావాలను అక్కడ తెలియజేసినాం. అత్యధిక తెలంగాణ భక్తులు వస్తారు కనుక మమ్మల్ని కూడా ఈక్వల్ చూడాలని దాన్ని వాళ్ళు స్వీకరించి మరి ఆ ఏర్పాటు కూడా చేయడం జరిగింది. చాలామంది రకరకాలుగా విమర్శలు మాట్లాడినా అంతిమంగా వాళ్ళు ఆలోచన చేసారు, వీళ్ళు అడిగిన దానిలో ధర్మం ఉంది, అత్యధిక తెలంగాణ భక్తులు వస్తున్నారు కనుక ఆ భక్తులకు, సామాన్య భక్తులకు కానీ ఇతరులకు కానీ ఈక్వల్గా చేద్దామని చెప్పి చేయడం జరిగింది. ఈ విషయంలో కూడా మేము చెప్తా ఉన్నాం, ఆ ప్రాంతంలో దేవుడు ఉండొచ్చు, కానీ ప్రతి ఇంటికి తెలంగాణలో ప్రతి ఇంటి దైవం ఆ వెంకటేశ్వర స్వామి, ప్రతి కుటుంబం ఆడికి పోవాల్సిందే. కనుక అక్కడ దర్శనానికి ఇక్కడ కౌంటర్లు ఏర్పాటు చేయండి. చాలామంది భక్తులు అక్కడ పనిచేయడానికి, సేవ చేయడానికి కూడా వస్తారు. ఇంకా ఏవైనా సహకారం ఉంటే మేమందరం కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ లోపాలను గుర్తించి సరి చేయాలి. దేవుని ప్లేస్ కనుక మేము ఎక్కువ మాట్లాడలేకపోతున్నాం. దయచేసి మీరే సమీక్షించుకొని పునరావృతం కాకుండా చేయాలా. ఎవరైతే గాయపడిన వాళ్ళు ఉన్నారో మరి అక్కడ ఒకవేళ వైద్యం సరిగా అందకపోతే హైదరాబాద్ పంపిస్తే ఆ గాయపడినటువంటి వాళ్ళందరినీ మేము దగ్గరుండి బాగు చేయిస్తాం. రెండు రాష్ట్రాల్లో కలిసిమెలిసి అభివృద్ధి చేసుకుందామన్నాం, కలిసిమెలిసి ఉండాలన్నాం. దేవుని దగ్గర కూడా వ్యత్యాసాలు ఉండొద్దని చెప్పినాం. ఇంకా ఏమైనా వ్యత్యాసాలను సరి చేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మాట్లాడు.
మీరు మాట్లాడండి.
మహిళలందరూ.
అందరికీ నమస్తే. ప్రతి 6 గ్యారంటీల అమలు ప్రతి గ్యారంటీ అమలు అడిగినప్పుడు ప్రతిసారి కేసీఆర్ గారి మీద కేసు పెట్టే ప్రయత్నం చేసినటువంటి ఈ రేవంత్ రెడ్డి సర్కారు ఆ గ్యారంటీ చిత్తశుద్ధి లేక అమలు కావట్లేదు. ఇక్కడ కేసులకు ఆధారం లేక కేసు పెట్టలేకపోతా ఉన్నారు. కానీ ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉన్నారు, ప్రతిసారి ప్రయత్నం చేస్తూ ఉన్నారు కేసీఆర్ గారు కేటీఆర్ గారి మీద కేసులు పెట్టడానికి. ఈరోజు మా నాయకుడు ఎంత గొప్ప నాయకుడు అంటే ఈరోజు ఏసీబీ విచారణకు పోకుంటూ ఏమి జరిగినప్పటికీ కూడా కార్యకర్తలు ఇబ్బంది పడొద్దు, ఆత్మరక్షణ కోల్పోవద్దు, మీరు అందరిలా కాకుండా ఏ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉందో ఈ రేవంత్ రెడ్డి సర్కారు అవన్నిటిని మనం తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. కేవలం కేసులు అనేది ప్రజా అయితే రైతు భరోసాను డైవర్ట్ చేయడానికి మాత్రం మీరు చేస్తూ ఉన్నారు. కాబట్టి తమ్ముళ్ళందరూ మీరందరూ కూడా రైతు భరోసా మీద ప్రతి రైతు వెనకాల ఉండాలి. ప్రతి రైతు కోసం మనం కష్టపడి వాళ్ళకి వారి యొక్క ఏవైతే వాళ్ళ గ్యారంటీలు అమలు చేయాలో అమలు కోసం ప్రయత్నం చేయాలని చెప్పినటువంటి గొప్ప నాయకుడు కేటీఆర్ గారు. మీరు గతంలో రేవంత్ రెడ్డి గారు అరెస్ట్ చేసినప్పుడు, విచారణ పిలిచినప్పుడు తొడలు కొట్టడము, మిసాలు మెలేయడము ఇలాంటి చేస్తూ ఉండే. కానీ ఈ తెలంగాణ కోసం పరితపించేటువంటి ఈ కేటీఆర్ గారు ఆ రకంగా మాట్లాడుకుంటా చిరునవ్వుతో ఇవన్నీ మనం ఎప్పుడో ఎక్స్పెక్ట్ చేసినాం. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఎప్పుడైతే ఏర్పాటు చేసిరో, ప్రమాణ స్వీకారం ఎప్పుడైతే చేసిరో ఆనాడే ఒక మాట చెప్పారు, కేసీఆర్ గారు ఆనవాళ్ళు లేకుండా చేస్తాను, కేసీఆర్ గారు కుటుంబ ఆనవాళ్ళు లేకుండా చేస్తాను. దాంట్లో భాగంగానే ఈరోజు కాళేశ్వరం చూస్తే కేసీఆర్ గారు గుర్తొస్తున్నారు కాబట్టి దాని మీద నిందలు వేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు తెలంగాణ విగ్రహంలో బతుకమ్మ చూస్తే కవిత గారు గుర్తొస్తున్నారు కాబట్టి ఆ బతుకమ్మనే లేకుండా చేశారు. ఈరోజు హైదరాబాద్ అభివృద్ధి చూస్తే, IT ఎగుమతులను చూస్తే కేటీఆర్ గారు గుర్తొస్తున్నారు కాబట్టి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పడగొట్టే విధంగా చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు ఫార్ములా ఏదైతే ఈ రేస్ని కూడా రద్దు చేయడం జరిగింది. దాంట్లో తప్పు పట్టినటువంటి హైదరాబాద్ మేధావర్గం, తెలంగాణ మేధావర్గం ఈరోజు మీరు చేయడం తప్పు అంటే దాన్ని డైవర్ట్ చేయడం కోసం గతంలో జరిగింది ఈ రకంగా జరిగింది కాబట్టి, ప్రొసీజర్లో ప్రాబ్లం జరిగింది కాబట్టి అవినీతి నిరోధక శాఖ అని చెప్పి ఈరోజు కేటీఆర్ గారి మీద అక్రమ కేసులు బనాయిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా హైకోర్టులో వారి అడ్వకేట్ చెప్తా ఉన్నారు, ఇక్కడ ఎక్కడా కూడా అవినీతి జరగలేదు, ప్రొసీజర్లో మాత్రమే తప్పు జరిగిందని చెప్పి. ఒకవేళ ప్రొసీజర్ తప్పు జరిగితే అవినీతి అని ఏ రకంగా మాట్లాడుతూ ఉన్నారు? ఈరోజు మీ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా అందరూ కూడా అవినీతి మీద విచిత్రమైనటువంటి వాదనలు వినిపిస్తూ ఉన్నారు, క్విడ్ ప్రోకో అనే విచిత్రమైన వాదనలు వినిపిస్తూ ఉన్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు కనిపించిన క్విడ్ ప్రోకో మరి ప్రభుత్వానికి ఎందుకు కనిపించట్లేదు? ఏసీబీ లేఖలో ఎక్కడ కూడా క్విడ్ ప్రోకో అనే పదం ఎక్కడ వాడలేదు. నిజంగా మీరు క్విడ్ ప్రోకో అంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు వాడుతున్నటువంటి కారు TS 07 FF 0007 9 అనే కారు కూడా కేఎల్ఎస్ఆర్ కంపెనీది. ఆ కంపెనీ పేరు మీద ఉన్నటువంటి ఆ కారు ఆ తర్వాత మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి 168 కోట్ల కాంట్రాక్టులు ఇవ్వడం జరిగింది. ఇది క్విడ్ ప్రోకో రేవంత్ రెడ్డి గారు, దీన్ని క్విడ్ ప్రోకో అంటారు. ఆ తర్వాత మేఘా కృష్ణారెడ్డి దగ్గర 115 కోట్ల ఎలక్ట్రల్ బాండ్ మీరు తీసుకున్నారు. మీరు అధికారం రాగానే మీ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో కేక్ కోసినట్టు సగంగా కోసి రాఘవ కన్స్ట్రక్షన్ సగం ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు మేఘా కృష్ణారెడ్డి సగం ఇస్తూ ఉన్నారు. రేపు కోట్ల పోచమ్మ సాగర్లో కూడా సగం ఇచ్చడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ రకంగా చేయడానికి క్విడ్ ప్రో అంటారు తప్ప నిజంగా తెలంగాణ కోసం, తెలంగాణ ఆకాంక్షల కోసం, తెలంగాణ ప్రగతి కోసం, తెలంగాణ ప్రజలు రైతులు బాగుపడాలని ఏదైతే చేస్తా ఉన్నారో దీన్ని క్విడ్ ప్రో అన్నారు. దయచేసి ఇప్పటికైనా మానుకుంటే బాగుంటుంది. రాబోయే రోజుల్లో ఇదే రకం కంటిన్యూ ఇస్తే మాత్రం మా నాయకత్వం అందరూ కూడా, మా యొక్క కార్యకర్తలందరూ కూడా ఏ రకంగా తిప్పుకొట్టాలో ఆ రకంగా తిప్పుకొడతాం, కబడతారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. Thank you.
జై తెలంగాణ.
దిగితే నేను కనబడ, నేను మాట్లాడతా.
ఉండు
చాలాసేపు అయ్యింది.
మాట్లాడనా?
మాట్లాడనా?
మాట్లాడుతున్నావా?
బీఆర్ఎస్ పార్టీలో ప్రధాన నేతగా వ్యవహరిస్తున్నటువంటి కేటీఆర్ గారిని ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితంగా ఏదో రకంగా బదనాం చేయాలి, బురద జల్లాలన్న ఉద్దేశంతో ఈ కేసులు ఏవో పెడుతున్నట్టుగా ప్రజలందరూ కూడా గుర్తించారు. ఆయన గద్దెకెక్కిన మొదట్లోనే అరచేతిలో వైకుంఠం చూపించి గోబెల్స్ ప్రచారంతో గద్దెకెక్కి ఇలా ఎక్కినప్పటి నుంచి కూడా ఆయన సొంత కుట్రపూరిత, అంటే ఆయన ప్రజల కోసం ఏదైతే ప్రజా ప్రభుత్వం అని చెప్పి గద్దెకెక్కిండో అవన్నీ కూడా కాలరాస్తూ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నేతలను ఇబ్బంది పెట్టే దిశలో ఆయన వ్యవహరిస్తున్నారు. ఇవాళ మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా కోడైగుస్తుంది, రాష్ట్రంలో విధ్వంసం జరుగుతుంది, 10 ఏళ్ళు వెనుకకు పోయింది తెలంగాణ రాష్ట్రం అని మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా కూస్తుంది. ఇవాళ ప్రజలను మెయిన్ గా మహిళలను మభ్యపెట్టినవు. ఇవాళ 90 లక్షల మంది మహిళలకు నువ్వు 2500 ఇస్తున్నట్టుగా నువ్వు సుప్రియ శ్రీనాథ్ అనే మహిళ కాంగ్రెస్ నేత ఇతర మెయిన్ స్ట్రీమ్ మీడియాలలో మాట్లాడుతుంది. ఇలా ఒక్క మహిళకు కూడా 2500 ఇచ్చిన దాఖలాలు లేవు. నువ్వు ఏ పథకం ప్రారంభించినా కూడా ఏ ఒక్క పౌరుని కూడా సక్రమంగా అందలేదు. అన్ని నువ్వు సగం సగమే ఇచ్చుకుంటా ఫోటోషూట్లు, ఫోటోలకు ఫోజులు ఇచ్చుడు తప్పిస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసేది ఏం లేదు. ఇలా కేటీఆర్ గారు మీ లోపాలను ఎత్తి పొడుస్తున్నందుకు, ఇలా మీరు ఏవైతే మోసపూరిత హామీలు ఇచ్చిర్రో అవన్నీ ప్రజలకు తెలియపరుస్తున్నందుకు కేవలం గొంతు నొక్కే ప్రయత్నమే. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు, ప్రశ్నిస్తే కేసులు. ఇలా ఎవరైతే ముఖ్య నేతలు ఉన్నారో వాళ్ళని జైల్లో పెట్టడమే లక్ష్యంగా పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఇది నిజంగా ప్రజలు గమనించిండ్రు. రాష్ట్ర ప్రజలకు కూడా రాజకీయ విచక్షణ ఉంది, రాజకీయ పరిజ్ఞానం ఉంది, ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. ఈయన వచ్చిన సంవత్సరంలోనే సబ్బండ వర్గాలు నష్టపోయినాయి, సబ్బండ వర్గాలు బాధలో ఉన్నాయి, రైతులను వంచినవు, నిరుద్యోగులను వంచినవు, నిజంగా కూడా నేతన్నలను గీతలను నువ్వు సబ్బండ వర్గాలను కూడా హింసించినవు, ఎవరిని కూడా నువ్వు సంతోషపెట్టిన దాఖలాలు లేవు. కాబట్టి ఇలా రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇటువంటి కేసులకు ఎవరు భయపడేది లేదు. ఒక్క కేటీఆర్ని అరెస్ట్ చేస్తే లక్షల కేటీఆర్లు పుట్టుకొస్తారని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం, తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ. జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై బాపు కేసీఆర్, జై బాపు కేసీఆర్, జై రామన్న. ఉద్యమాభివందనాలతో ఈరోజు ఏసీబీ విచారణకు మా రామన్నను తీసుకుపోవడం అనేది విచారించదగ్గ విషయం. ఎందుకంటే ఎంతోమంది నాయకులు ఒక సినిమాల 3 గంటల సినిమాల ఒక హీరోని చూసి మనం ఇట్లా ఉండాలి నాయకుడు అంటే అని మనం ఒక సినిమాను చూసి అనుకుంటాం. రియల్ హీరోగా ఇవాళ రామన్న సాంకేతిక రంగాన్ని ఉద్యమ కాలంలో 10 ఏళ్లు అద్భుతమైన నాయకుడిగా ఉద్యమంలో పాల్గొన్నాడు. స్వరాష్ట్రంలో 10 ఏళ్లు నాయకునిగా, ఒక మంత్రిగా సాంకేతిక రంగాన్ని దేశాలు ఆశ్చర్యపడేటట్టు ముందుకు తీసుకుపోయిన నాయకుడు. ఇవాళ ప్రతిపక్షంలో ఉండి కూడా ఎన్నో సమస్యల మీద పోరాడుతున్నాడు. ఈ పోరాటాన్ని వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఈ తట్టుకోలేకపోవడం వల్ల రావణని వాళ్ళ ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలని తీసుకుపోతున్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు గమనించాల్సిన విషయం ఏంటంటే, ప్రజలు ఒక మార్పును కోరుకున్నారు. ఆ మార్పు ఏంటంటే ఏదో ఈ 10 ఏళ్ల కాలం నుంచి జరగని కొత్తదేదో అల్లావుద్దీన్ అద్భుత దీపం జరుగుతుంది అనుకున్నారు. అట్లాంటప్పుడు మీరు కేసీఆర్ గారి కంటే గొప్పగా చేసి, కేసీఆర్ గారి పథకాల కంటే గొప్ప పథకాలు తెచ్చి మీరు నిరూపించుకోవాలి అద్భుతమైన పరిపాలనని. కానీ మీరు ఏది చేయకపోగా ఇంతకుముందు కేసీఆర్ గారు రైతు బంధు ఇచ్చిండ్రు, అది కూడా లేదు. మహిళల విషయంలో మీ స్పందన లేదు. మీరు స్పందించాలనుకుంటే ఇవాళ గురుకులాలల్లా ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులు మరణిస్తున్నారు, వాళ్ళ గురించి ఆలోచించండి. నిన్న ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఏఎస్ఐ గారు ఒక వీడియో రిలీజ్ చేసిండ్రు, మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాక ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి అని. ఇవాళ ఉద్యోగస్తుల గురించి ఆలోచన లేదు, మహిళల గురించి ఆలోచన లేదు. కళ్యాణ లక్ష్మి ఇస్తా అన్నారు, తులం బంగారం అన్నారు, ఆ 1,00,000 రూపాయలకే దిక్కు లేదు. ఇవన్నిటి గురించి ఆలోచించకుండా ఒక ఈ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా రామన్నని తీసుకుపోయి విచారణకు పిలవడం అనేది జేడి లక్ష్మీనారాయణ గారు చెప్పిండ్రు. ఇటువంటి విధానాల వల్ల పెట్టుబడులు పెట్టడానికి అందరు భయపడతారు. ఇవాళ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటదని చెప్తున్నారు. అయితే అద్భుతమైన పరిపాలన కొనసాగిస్తున్నప్పుడు మీరందరూ మెచ్చుకోలేకపోయినరు. ఇవాళ మీరేదో చేస్తారని మీకు ప్రజలు అవకాశం ఇచ్చినప్పుడు ప్రతిపక్ష నాయకుడిని ఇబ్బంది పెట్టడం అనేది మాత్రం ఇది ఎవరు హర్షించదగ్గ విషయం కాదు. ఎన్నో రంగాలల్లా రామన్న ఇవాళ అద్భుతమైన వాక్చాతుర్యం, ఇంగ్లీష్లో మాట్లాడినా, ఉర్దూలో మాట్లాడినా, తెలుగులో మాట్లాడినా అందరు చూసి నేర్చుకునే విధంగా ఉన్నది. ఇది నిన్ననే చెప్పిండు మా రామన్న, ఇది పోరాట నామ సంవత్సరం అని. ఈ ఇట్లాంటి నిర్బంధాలు, చెరసాలలు అనేవి మాకేం కొత్త కాదు, ఉద్యమాలు కొత్త కాదు. వీటన్నిటినీ ఛేదించుకొని మేము పోరాడగలమని చెప్తూ రామన్న వైపున మేమందరం మహిళా లోకం నిలబడతామని వాగ్దానం చేస్తూ జై తెలంగాణ.